క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, లేవీ కాండము 26వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడినై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఇశ్రాయేలులు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను మీ మధ్యన ఉన్నాను, మీరు నా ప్రజలై ఉన్నారని దేవుడు చెప్తూ ఉన్నాడు అనమాట. ఆనాడు యెరూషలేములో ఉంటున్న వారికే కాదు కానీ ఈనాడు ఈ యొక్క రోజున దేవుడు మనతో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు అనమాట. ఎంతోమంది చూసినట్లయితే దేవుడు ఉన్నట్లయితే నాకు ఈ యొక్క అనారోగ్యం నుంచి నాకు విడుదల దొరుకుతుంది కదా, ఈ యొక్క దేవుడు ఉన్నట్లే, ఒక దేవుడు అయితే ఉన్నట్లయితే ఈ లోకంలో నాకు ఈ యొక్క సమస్యల నుంచి నాకు విడుదల దొరుకుతుంది కదా, ఈ యొక్క దేవుడు ఉన్నట్లయితే నాకు ఈ యొక్క శ్రమ ఎందుకు వచ్చింది, దేవుడు ఉన్నట్లయితే ఈ యొక్క అపాయం ఎందుకు జరిగింది, దేవుడు ఉన్నట్లయితే నాకెందుకు ఈ యొక్క పరిస్థితులు గుండా నేను వెళుతున్నానని చాలా మంది వాళ్ళ యొక్క హృదయంలో తలంచుకుంటూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబంలో కానీ వాళ్ళ యొక్క స్నేహితులతో కానీ చెప్తూ వారు వేదన కలిగి ఉంటున్నారనమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మంచివారి పైన వర్షం కురుస్తుంది, చెడ్డవారి పైన ఈ యొక్క వర్షం కురుస్తుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే పెద్ద పెద్ద ధనవంతుల వాళ్ళ యొక్క కుటుంబంలో చూసినట్లయితే వర్షం కురుస్తుంది. పేదవారు గుడిసెలో ఉంటున్న వారు కూడా వారి యొక్క కుటుంబం చూసినట్లయితే వర్షం కురుస్తుంది అనమాట. దేవుడు అనేది పక్షపాతి కాదు. ప్రతి ఒక్కరిని ఈ యొక్క లోకంలో ప్రేమించడానికి, ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఎందుకు దేవుడు వచ్చి ఉన్నాడని చాలా మంది గుర్తెరగకుండా ఈ యొక్క లోకాశలో ఉంటున్నారు. ఈ యొక్క లోకంలో దేవుడు వచ్చినది ఎందుకంటే మన పక్షమునుగా ఉండి మనము చేసిన పాపం వల్ల, మనం చేసిన అక్రమం వల్ల మనము వెళ్ళవలసిన నరకం వెళ్లకుండా తప్పించి పరలోక రాజ్యంలో చేర్చడానికి ఈ లోకంలో వచ్చి ఉన్నాడు అనమాట. దేవుడు ప్రతి క్షణము మనతో ఉంటున్నాడు అనమాట. దేవుడు అనేది చూసినట్లయితే మన యొక్క తల ఎంట్రుకలు అన్నీ కూడా లెక్కించబడి ఉన్నదన్నమాట. ఎవరైనా లెక్కించబడి ఉన్నారా? మన యొక్క తల ఎంట్రుకలు ఎన్ని ఉందని ఆయన మన తల ఎంట్రుకలను లెక్కించబడి ఉన్నాడనమాట. మనము పుట్టక ముందే మన యొక్క పేరును, మనం ఏ స్థలంలో జన్మిస్తామో, ఏ యొక్క కుటుంబం, ఏ యొక్క ఇంట్లో మనం జన్మిస్తామో, ఏ యొక్క స్త్రీ ద్వారా, ఏ యొక్క తల్లి ద్వారా మనం జన్మిస్తామని ప్రతి ఒక్కటి కూడా ఆయన ఈ భూమి ఆకాశ నక్షత్రం సృష్టించబడక మునిపే మనల్ని ఎరిగి ఉన్నాడు అనమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అనేవాడు ఉంటున్నాడు. దేవుడు మనల్ని చేసి మనము సృష్టించిన దేవుడు కాదు కానీ, మనల్ని మనము సృష్టించిన దేవుడు కాదు కానీ మనల్ని సృష్టించిన దేవుణ్ణి మనము విశ్వసించాలన్నమాట. ప్రియ సహోదరి సహోదరుడా, అటువలే మనము దేవుని యొక్క, ఎవరు యొక్క దేవుడు, ఈ దేవుడు ఉంటే మనకి ఏ విధంగా మనకి ఉపయోగపడతాడు? కొంతమంది చూసినట్లయితే దేవుడికే కష్టం వచ్చింది, మనుషులకి ఏముంది అని అంటూ ఉంటారు అనమాట. దేవుడు అనేది కష్టం వస్తే ఏం చేయాలి? దేవుడు సాల్వ్ చేయాలి కదా. అది కాదు, దేవుడు కాదు. దేవుడు అనేవాడు మనల్ని సృష్టించున్నాడు. ఆయన మన తల ఎంట్రుకలు అన్నీ కూడా లెక్కించబడి ఉన్నాడు. మన యొక్క ప్రతి సమస్యల నుంచి, ప్రతి ఇరుకు, ప్రతి సమస్యల నుంచి దేవుడు మనకి, నాకు మొరపెట్టుము, నీ యొక్క బరువును నేను మోస్తాను, నీ యొక్క శ్రమలను నేను విడిపిస్తాను, అనేక ఇరుకు ఇబ్బందుల నుంచి నీకు విశాలతను దయచేస్తానని ప్రభువు మనకి చెప్పి ఉన్నాడు అనమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క మాటలు వింటున్న నీ కుటుంబంలో వింటున్నావేమో, నువ్వు పని చేస్తున్న పని కాడ వింటున్నావేమో, ప్రయాణం చేస్తున్న స్థలంలో నువ్వు వింటున్నావేమో, నాకే తెలియదు. కానీ ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్షణమును ఆయన ఉంటున్న, ఆయన లేని స్థలం అనేది లేనే లేదని, భూమి యందు కానీ ఆకాశం ఎందైనా ఆకాశ క్రింద అయినా కూడా ఆయన ఉంటున్నాడు. ఏ యొక్క స్థలంలో లేదనే దానికి లేనే లేదు. ప్రతి క్షణంలో ఉంటున్నాడు, ప్రతి స్థలంలో ఉంటున్నాడు, ప్రతి సమయంలో మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన కనురెప్పపాటు మూయకుండా మనల్ని కను పాప వలె మనల్ని చూస్తూ కాపాడుకుంటూ ఉంటున్నాడు అనమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యాన్ని మీరు విని గ్రహించి దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడని విశ్వసించినట్లయితే దేవుని మహిమను చూస్తారని ప్రభు పేరట మనవి చేస్తూ కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి అందరికీ యేసు క్రీస్తు నామంలో God bless you.